ఓం నమో శ్రీ దుర్గాదేవతాయ నమః. ఓం నమో దుర్గాదేవతాయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. ప్రతిరోజు మనం అమ్మవారి గురించి కొంచెం చెప్పుకుందాం అనుకుంటూ మొన్నటి రోజుని కొన్ని శక్తిపీఠాలు, ఒక 5 శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, అమ్మవారి అవయవాలే పడిన చోటు, ఆభరణాలు పడిన చోటు అని చెప్పుకున్నాం. మనం ఈ బాల మరికొన్ని చెప్పుకుందాం. మొన్న చెప్పుకున్నాం కాకుండా మనం మరికొన్ని ఇప్పుడు కొన్ని ఎక్కడ ఉన్నాయో, అసలు ఏమిటో, వాళ్ళ పేర్లు ఏమిటో అవన్నీ కూడా వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. ఆరో స్థానం కరతోయ నదీ తటం. కరతోయ ఆ నదీ తటం. అవయవం ఏమో వామతల్పం, శక్తి అపర్ణ, భైరవుడు వామనుడుట. ప్రస్తుతం ఇది బంగ్లాదేశ్లోని బొగడా స్టేషన్ నుంచి 20 మైళ్ళ దూరంలో ఉందిట. నిబల్తీ భాగంలో భవానీపురం అనే గ్రామం ఉందిట. అక్కడ ఈ కరతోయ నదీ తటాన్ని ఆ వామతల్పం పడిందని చెప్పి అక్కడ అపర్ణ అమ్మవారని, భైరవుడేమో వామనుడు అని చెప్తారనమాట. తర్వాత ఏమిటంటే అవయవం దక్షిణ తల్పం. ఇందాక వామతల్పం, ఇక్కడ దక్షిణ తల్పం. ఈ శక్తి శ్రీసుందరి. ఇక్కడ ఎక్కడ ఈ స్థానం శ్రీపర్వతంట. భైరవుడు సుందరానందుట. అమ్మ సుందరి, ఆయన భైరవుడు సుందరానందుడు అనే పేరుతో ఉన్నట్టు అక్కడ. ఇక్కడ ప్రస్తుత స్థానం కాశ్మీర్ సమీపంలో సిల్హట్ నుండి 2 మైళ్ళ నైరుత్య కోణం వైపున జైనపుర స్థానంలో ఈ శ్రీపర్వతం ఉందిట. అక్కడ ఇది ఈ దక్షిణ తల్పం ఉందని చెప్తున్నారన్నమాట. అక్కడ అమ్మవారు శ్రీసుందరి సుందరానందుడు అనే పేర్లతో ఉన్నారన్నమాట. తర్వాత 8వ స్థానం వారణాసి. వారణాసి అంటే కాశీ మనకి. అక్కడ ఆవిడ కర్ణ కుండలాలు అంటే కర్ణాలు అంటే చెవులు, చెవులకు పెట్టుకుని కుండలాలు అనమాట. అక్కడ శక్తి పేరు విశాలాక్షి, భైరవుడు కాలభైరవుడు అనమాట. ప్రస్తుతం ఈ స్థానం కాశీక్షేత్రం మణికర్ణికా ఘట్టానికి సమీపంలో ఆ విశాలాక్షి మందిరం ఉంటుంది. ఇది ఇప్పుడు ఇక్కడ ఇందులో చెప్పబడిన స్థానం అని చెప్తున్నారన్నమాట. అది కర్ణకుండలం పడిన చోటు. ఇంకా తర్వాత 9వ స్థానం గోదావరి తటం. అవయవం చామగండము. చామగండము అంటే కండత భాగం అనమాట, కండత భాగం. ఆ శక్తి ఏమో అక్కడ విశ్వేసి శక్తి విశ్వేసి, భైరవుడు దండపాణి. ఈ ప్రస్తుతం ఆ స్థానం ఎక్కడుందంటే రాజమహేంద్రవరం, రాజమండ్రి సమీపంలో. అక్కడ రుక్మిణి వత్సనాభుడు భీమేశ్వరం ద్రాక్షారామం క్షేత్రం అని చెప్తారే, మాణిక్యాంబ విశ్వమాతృక ఆ తల్లి, అక్కడ ఈ స్థానం ఉందని రాజమండ్రికి దగ్గరలో ఉన్న ఆ ద్రాక్షారామమే అప్పటిది ద్రాక్షారామం అని ఇప్పుడు పిలువబడుతోంది. ఆ స్థానం అదని చెప్తున్నారు. అక్కడ కణత భాగం పడిందిట అమ్మది. తర్వాత 10వ స్థానం గండకి, అవయవం దక్షిణ గండం అంటే కపోల భాగం అన్నమాట అది. అక్కడ శక్తి ఏమో గండకి, పేరే గండకి, భైరవుడు చక్రపాణి. ప్రస్తుతం ఈ స్థానం నేపాల్ దేశంలో ముక్తినాథ క్షేత్రానికి గండకీ నది ఉందని చెప్తారు కదా, అక్కడ ఉందిట ప్రాదుర్భావం అక్కడ జరిగింది ఈ స్థానానికని, ఆ కపోల భాగానికని చెప్తారనమాట అది. తర్వాత స్థానం శుచి అవయవం ఊర్ధ్వదంత పంక్తి, పై పళ్ళ వరస. అక్కడ శక్తి నారాయణి అని పిలువబడుతోంది. భైరవుడు సంహారుడు, సంక్రూరుడు. ప్రస్తుత స్థానం కన్యాకుమారి నుంచి 8 మైళ్ళ దూరంలో సుచీంద్రం అనే ఊరుంది. అక్కడ ఆ శ్రీ స్థాను శివమందిరం ఉంది అక్కడ కాదు, అక్కడ ఈ నారాయణీ స్థానం ఉందని చెప్తున్నారు. ఇంకా 12వ స్థానం పంచసాగరం, అవయవం అధోపంక్తి అంటే కింద పళ్ళ వరుస. ఆ శక్తి అక్కడ వారాహిట, భైరవుడు మహారుద్రుట. ఈ ప్రస్తుతం ఈ స్థానం ఎచ్చటుందో తెలియటం లేదు, కానీ కాశీలో ఉందని మాత్రం కొంతమంది చెప్తూ ఉంటారట. సరే, మనం ఇప్పుడు కొన్ని శక్తిపీఠాల గురించి తెలుసుకున్నాం. 18 కాకుండా ఇంకా ఎక్కువగా ఎక్కడెక్కడ ఉన్నాయో కొంచెం కొంచెం చెప్తున్నాం. ఇప్పుడు చెప్పిన దాంట్లో ద్రాక్షారం శక్తిపీఠం మనకు తెలుసున్న బట్టి అలాగా మన 18 కాకుండా ఇంకా ఈ ఆభరణాలు పడినవి, ఆవిడ ఆభరణాలు ఉంటాయి కదా, అవి కూడా పడిన చోట్లు కూడా వివరంగా చెప్తున్నారు. మనం రేపటి రోజున మరికొన్నిట్ల గురించి చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృశరణారవిందార్పణమస్తు.